ఏంటిది, ఏదో chocolate filling or chocolate making లాగా అనిపిస్తుంది కదా? అవునండి, ఇది చాక్లెట్ మేకింగ్ వర్క్ షాప్ అనమాట. శైలజ గారు అని నేను అంతకుముందు తన బిజినెసెస్కి చాలా వాటికి ప్రమోట్ చేశాను. తను కొత్తగా అంటే ఈ చాక్లెట్ బిజినెస్లో తను చాలా ఇయర్స్ నుంచి ఉన్నారు. ఇప్పుడైతే వర్క్ షాప్స్ కండక్ట్ చేస్తున్నారండి. ఇప్పుడు ఈరోజు చాక్లెట్ వర్క్ షాప్ అనేది నడుస్తుంది. మెటీరియల్ అంతా కూడా తన దగ్గరే ఉంటుంది. ఎలా అంటే ఇది ఒక 7 డేస్ కోర్స్ అండి. చాలా చాలా అఫోర్డబుల్ ప్రైజెస్తో పెట్టారు. మెటీరియల్ అదంతా కూడా తానే ప్రొవైడ్ చేస్తారు. చాక్లెట్ రిలేటెడ్ వర్క్షాపే కాదండి, ఈ వీడియో చివర్లో వస్తాయి ఇవంతా. చూడండి, ఇలాంటి స్క్రంచీస్ చేయడము, ఇలాంటి స్క్రంచీస్ చేసుకోవడం, చిన్నపిల్లలకి బేసిక్ స్టిచ్చింగ్ నాలెడ్జ్ కావచ్చు, ఇలా ఉలెన్తో మీరు ఏదైనా స్వెటర్స్ అల్లడం లాంటివి, చాలా రెజిన్ ఆర్ట్స్ కానీ బోలెడన్ని ఉన్నాయండి. ఇవన్నీ కూడా అప్కమింగ్ వర్క్షాప్స్లో ఉంటాయట. సో డెఫినెట్గా వీడియో మొత్తం చూడండి, వీడియో మీకు నచ్చుతుంది. లైక్ ఎప్పుడైనా స్ట్రెస్గా ఫీల్ అయిన వాళ్ళు ఉంటారు కదా, ఓవర్ స్ట్రెస్తో సఫర్ అవుతుంటారు, వాళ్ళు కూడా ఇలాంటిది ఏదైనా ఒకటి చేస్తే చాలా రిలీఫ్ అవుతుందండి. ఇక్కడ వర్క్షాపే కాదు, మీరు జనరల్గా వచ్చి ఇట్లా ఏదైనా వన్ డే అట్లా 1 అవర్ హవర్లీ బేసిస్ కూడా పే చేసి ఇలాంటివన్నీ నేర్చుకొని చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. హాయ్ శైలజ.
హాయ్ poornima.
సో ఇది మంది చాక్లెట్ మేకింగ్ కోర్స్ లాగానా?
ఈరోజు వర్క్షాప్ నడుస్తుంది యాక్చువల్లీ.
ఓకే.
అయితే ఇప్పుడు మనకు అప్కమింగ్ ఏంటి, రాఖీ వస్తుంది, దివాళీ వస్తుంది. అట్లీస్ట్ మన ఇంట్లో వరకైనా చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో హాబీ అన్నట్టుగా స్టార్ట్ చేసాము. కానీ ఈ హాబీస్ని మనము ఇంకా ముందుకు తీసుకెళ్తే సంథింగ్ మన పాకెట్ మనీని ఎన్ని చేసుకోవచ్చు. ఇంకా ఎఫర్ట్ పెట్టి, ఇంకా స్కిల్ పెట్టి, కొంచెం టైం పెట్టామనుకోండి, మనం ఇంకా కావాలి అని అంటే ఇది కార్పొరేట్ లెవెల్లో కార్పొరేట్ గిఫ్టింగ్ వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట.
ఓకే, వెళ్ళొచ్చు. మన business నేమ్ ఏంటి శైలజ?
ఆర్ఎస్ చాక్లెట్ హబ్ అండి.
సో ఇది మీది ఎన్నో ఇయర్స్ నుంచి ఉంది కదా?
ఉన్నది 8 ఇయర్స్ నుంచి ఉంటుంది.
8 ఇయర్స్ నుంచి. ఈ మెటీరియల్ అవన్నీ కూడా మన దగ్గరే దొరుకుతాయి.
అన్నీ మన దగ్గర దొరుకుతాయి. Actually chocolate packing material manufacturing అనమాట మనది.
ఓ,
ఫస్ట్ అలా కెరియర్ స్టార్ట్ చేసాము. తర్వాత ఎక్కువగా మన నార్త్ ఇండియాలో సేల్స్ అవుతూ ఉండేదన్నమాట. మన వాళ్ళకి, తెలుగు వాళ్ళకి వచ్చేసి అంత నాలెడ్జ్ లేకుండే, చాక్లెట్ మేకింగ్ మీద లేకుండేది.
దీని మీద ఈ పర్టికులర్.
అలాంటప్పుడు చాలా మంది ఇలా కోర్సెస్ అడుగుతూ ఉంటే సరే అని చెప్పేసి ఇలా వర్క్షాప్స్ అనేది కండక్ట్ చేస్తున్నాం.
ఓకే, ఈరోజు ఎంతమంది జాయిన్ అయ్యారా వర్క్షాప్లో?
చాలా 10 మెంబర్స్ నేను కరెక్ట్గా కట్ ఆఫ్ తీసుకుంటాను అనమాట.
ఆహా,
ఎవ్రీ బ్యాచ్కి 10 మెంబర్స్ తోటే తీసుకుంటాను. ఎవ్రీ మెంబర్ తోటి ఇంటరాక్ట్ అవ్వడము, వాళ్ళకి డౌట్స్ క్లారిఫై చేయడము, ఎవ్రీథింగ్ చాలా ఎంజాయబుల్గా ఉంటుంది. చాలా బాగుంటుంది వర్క్షాప్ కూడా, చాలా బాగుంటుంది.
అసలు స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. ఎంత మంచి స్మెల్ ఉందో చాక్లెట్స్.
ఇంకా హెల్దీ చాక్లెట్స్ కూడా బాగా నేర్పిస్తాం అనమాట. అంటే ఎక్కువగా యోగా బార్స్, ఇంకా వెయిట్ లాస్ కోసము నట్స్, సీడ్స్ ఉంటాయి కదా, వాటర్ మెలన్ సీడ్స్, ఇలాంటి పంప్కిన్ సీడ్స్, ఇలాంటి జనరల్గా మనం తినాలంటే తినలేకుంటుంటాం అనమాట.
అవన్నీ మిక్స్ చేసి.
ఈ డైట్లో ఉన్నప్పుడు కూడా మనం డార్క్ చాక్లెట్ ఉంటుంది కదా, దాంట్లో మిక్స్ చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేసుకోవడం. ఎస్పెషల్లీ ఏంటంటే రాఖీ ఉంటుంది కదా, రాఖీ ఫోకస్ చేసుకొని మనము సంథింగ్ డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి చేసుకుంటాం అనమాట.
సో నేర్చుకుంటే చక్కగా వాళ్ళు చేసి వాళ్ళ అపార్ట్మెంట్లో వాళ్ళకో వాళ్ళ కమ్యూనిటీలోనో మంచిగా అమ్మొచ్చు.
ఇచ్చుకోవచ్చు ఇచ్చుకోవచ్చు.
business పాయింట్ ఆఫ్ వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఎంత ఛార్జ్ చేస్తున్నారు శైలజ గారు
యాక్చువల్లీ ఏంటంటే దీంట్లో కాంపౌండ్ కర్వేచర్ అని ఉంటుంది, ఇంకా దీంట్లో ఇంకా చాక్లెట్ బొకేస్ అని ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి అన్నమాట. అయితే మనం ఏంటంటే ఆన్లైన్ కోర్సెస్ కూడా ఉంటాయి ఇందులో.
ఇలా బొకేస్ అంటే?
చాలా నామినల్ ఫీజుకే పెట్టేస్తున్నామండి, చాలా నామినల్ ఫీజుకే అనమాట.
ఓకే,
దానికి డిఫరెంట్ డిఫరెంట్ పీసెస్ ఉంటాయి. మనకు మెసేజ్ చేసి చెప్తామన్నమాట. నెక్స్ట్ ఆన్లైన్లో కూడా లైవ్ క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి, అలా కూడా జాయిన్ అవ్వచ్చు.
ఓకే. ఓకే.
అయితే ఇక్కడికి వచ్చి జాయిన్ కావడం వల్ల మీకున్న బెనిఫిట్ ఏంటంటే, ఇప్పుడు ఇలాంటివన్నీ చేయాలనుకోండి, ఇప్పుడు ఈ మౌల్డ్ ఉంది కదా, దీన్ని పాలికార్బోనేట్ మౌల్డ్ అంటారనమాట, ప్రింటెడ్ చాక్లెట్స్ చేయడానికి.
ఓకే.
అయితే ఈ ప్రింటెడ్ చాక్లెట్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఈ ప్రింటెడ్ చాక్లెట్ ఈ మౌల్డ్కే 3500 రూపీస్ ఉంటుంది, ఓన్లీ మౌల్డ్కే.
ఓకే.
ఇప్పుడు ఇలాంటివి మనం చేయాలి ప్రాక్టికల్గా అనుకున్నప్పుడు కాస్టింగ్ అనేది చాలా అవుతుంది.
అవును.
మీరు ప్రాక్టికల్గా చేసుకోవాలనుకుంటే ఇవన్నీ మెటీరియల్ తీసుకొని ఒక business చేద్దామని ఇంట్లో అనుకున్నారనుకోండి, 10,000 మెటీరియల్కే అవుతుంది కదా. ఇక్కడికి వచ్చినప్పుడు మీకు కాస్ట్ చాలా తగ్గిపోతుంది అనమాట.
ఓకే.
సేమ్ కాన్సెప్ట్ యూజ్ చేసి మనం సోప్స్ కూడా పెట్టాం. సోప్స్లో కోల్డ్ ప్రెస్డ్ సోప్స్ అనమాట. మెల్ట్ అండ్ పోర్స్ ఉంటాయి, ఇంకా కోల్డ్ ప్రెస్ ఉంటుంది. మనం కోల్డ్ ప్రెస్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం. అంటే కెమికల్ తెచ్చుకొని మనం ఫస్ట్ నుంచి చేస్తూ ఉంటాం, అదొకటి.
ఓకే.
ఇంకా షాంపూస్ ఉంటాయి, ఇంకా అది కూడా అంతే, అలాంటివే. ఇంకా
శైలజ గారు, ముందు ఈ చాక్లెట్ది మనది పెద్ద business కదా, దీని మెటీరియల్ కూడా మీ దగ్గర దొరుకుతాయి.
అవును,
అంటే ఆల్రెడీ ఎవరైనా ఆన్లైన్లో ముందే నేర్చుకునేసి వాళ్ళకి ఇవన్నీ మెటీరియల్స్ కావాలి అంటే మంచి రీజనబుల్ ప్రైజెస్లో చూపిద్దామా?
చాలా రీజనబుల్గా ఉంటాయి.
యా.
ప్రైజెస్ అనే విషయాన్ని పక్కన పెడితే అది ఖచ్చితంగా తక్కువ రేటే ఉంటుంది. తక్కువ రేటు ఉన్నా కానీ మనకు యూజ్ లేనిది వేస్ట్ కదండి.
అవును.
మనకి ఏంటంటే కస్టమర్ ఎవరైనా ఉన్నారనుకోండి, మన ప్యాకింగ్ చూస్తే ఫస్ట్ చాక్లెట్ కొనుక్కునే విధంగా ప్యాకింగ్ ఉంటుందన్నమాట.
అవును, దీంట్లో మెయిన్ ప్యాకింగే కదా.
ప్యాకింగ్ చాలా ఇంపార్టెంట్. ఈ చాక్లెట్ ఏంటంటే నోటితోటి కాదు, ఫస్ట్ కళ్ళతోటి తినేసేయాలి, అలా ఉండాలన్నమాట.
ఓకే. <laughs>
దీనికి సంబంధించిన మౌల్డ్స్ ఉంటాయి కదా, ఇవి నియర్లీ 600 టైప్స్ ఆఫ్ మౌల్డ్స్ ఉన్నాయి మన దగ్గర.
ఎక్కడ ఉన్నాయండి ఒకసారి చూపిస్తారా?
ఇవన్నీ మౌల్డ్స్ అండి, ఇవన్నీ సిలికాన్ మౌల్డ్స్ అనమాట.
చిన్న సైజు, పెద్ద సైజు. ఓకే.
కునాఫా మౌల్డ్ ఉంటుంది కదా, అలాంటివి ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి.
ఇది చూడండి, ఇలా పిల్లలకి నచ్చేలాగా డిఫరెంట్ యానిమల్స్ తోటి ఇలా చిన్న చిన్న షేప్స్, ఇలాంటివి 600 రకాలు ఉన్నాయా?
600 రకాలు ఉంటాయి సిలికాన్లో.
ఫ్లవర్ డిజైన్ తోటి.
ఇవన్నీ మన దగ్గర ఏంటంటే మంచి హై క్వాలిటీ ఫుడ్ గ్రేడ్లో తీసుకుంటాం అనమాట.
ఓకే, అంటే వేడిగా పోసినా కూడా అది మంచి.
సిలికాన్లోనే చాలా రకాలు ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి.
ఓ.
4-5 సార్లు యూజ్ చేసిన తర్వాత దాని మీద వైట్ మార్క్స్ రావడము, ఇంకా స్మెల్స్ రావడం ఇలాంటివి కూడా ఉంటాయి అన్నమాట. మనం అలా అస్సలు ఎంకరేజ్ చేయము. ప్లాస్టిక్ కూడా, పీవీసీ కూడా చాలా క్వాలిటీ ఫుడ్ గ్రేడ్ తీసుకుంటాం మనం.
ఓకే, ఇవన్నీ కూడా డిఫరెంట్ షేప్స్ అండి.
ఇవన్నీ మౌల్డ్స్ అనమాట.
ఓకే.
ఇవి సిలికాన్ కాకుండా ప్లాస్టిక్ ఉంటాయి కదా, అవి మా ఓన్ ఉందన్నమాట మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే.
దాంట్లో నుంచి మేము స్టార్ట్ అయింది అనమాట. మా business ఫస్ట్ బిగిన్ అయింది అందులో నుంచి. ఇలా మనకు చిన్న చిన్న పౌచెస్ లాంటివి ఇలాంటివి ఉంటాయి అనమాట.
ఓకేరా.
దీన్ని ఇలా మనం కడితే కవర్ కడితే ఇలా ప్యాకింగ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉండడానికి
ప్యాకేజింగ్ తర్వాత చాక్లెట్స్ చేశాక, అంటే ఒకవేళ మీరు దీన్ని ఒక business ఫార్మాట్లో చేసినా కూడా ప్యాకింగ్ మెటీరియల్ కూడా మన దగ్గర ఉంటాయి.
ఉంటాయి.
మౌల్స్ దగ్గర నుంచి ట్రేలు, ఈ ట్రేలు దేనికి యూజ్ చేస్తారా?
ఇవి చాక్లెట్ మౌల్డ్సే.
ఆహా.
ఇవేంటంటే సిలికాన్ కంటే కొంచెం కాస్ట్ తక్కువ పడతాయి అన్నమాట.
ఓకే.
అలా
ఓకే, వీటిలో కూడా డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి, హార్ట్ షేప్స్ అని.
అవునండి, చాలా షేప్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి మీరు, ఆర్ఎస్ చాక్లెట్ హబ్ మాది వెబ్సైట్ నేమ్ ఉంటుందన్నమాట.
ఓకే.
ఈ డై ప్రిపరేషన్ దగ్గర నుంచి నాదే.
ఓ
ఈ డై ఉంటుంది కదా, దీని మీద 3D printing మనము డిజైన్ చేసుకుంటాం కదా, అక్కడి నుంచి నా వర్కౌట్ అనేది 8 years back నుంచి స్టార్ట్ అయింది.
సూపర్ అండి. ఓకే, సో చాక్లెట్ ఆ బేస్ మెటీరియల్ కానీ, ఈ మౌల్డ్స్ కానీ, packaging material, chocolate related everything provide చేస్తారు.
చాక్లెటే కాదండి, ఇంకా సోప్స్, క్యాండిల్స్, సిరామిక్స్ ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చూపిద్దాం.
చూపిద్దామా?
ఇంకా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ ఉంటాయి కదా, పిల్లలకి రోబోటిక్స్ సంబంధించినవి కూడా ఉంటాయి అనమాట. ఇంకా ఎస్పెషల్లీ చెప్పాలంటే ఎవరైనా పిల్లలు ఉంటే మాత్రము ఒక 2 years 3 years ఉన్నా పర్వాలేదు, అంతకంటే ఎబో ఉన్నా ఓకే.
ఓ
ఇక్కడికి వచ్చి మీరు వర్క్షాప్స్ చేసుకోవాలనుకోండి. వర్క్షాప్ మీన్స్ ఏంటంటే ఇప్పుడు Instagram లో రోజు చూస్తూ ఉంటారు పిల్లలు,
రోబోటిక్స్ అవి ఎలా చేయాలి ఏంటి అని.
రోబోటిక్స్ అని కాదు, క్యాండిల్ మేకింగ్ అనుకోండి, art and crafts, any art and crafts చూస్తూ ఉంటారనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటి కట్టర్స్ ఇంకా చాలా ఉంటాయండి మన దగ్గర, ఇంకా చాలా ఉన్నాయి చూపిస్తాను. ఇవన్నీ కొనాలి, స్టిక్కర్స్ ఇవన్నీ కొని ఒక ప్రాజెక్ట్ ప్రిపేర్ చేయాలంటే వాళ్ళు చేసేది చిన్న ఐటము, కానీ వీళ్ళు వెళ్ళి స్టేషనరీకి వెళ్ళి బిల్ చేస్తే 2000 3000 బిల్ అయిపోద్ది అనమాట.
<laughs>
అలా కాకుండా మనము అన్ని ఒక సెక్షన్స్ లాగా పెట్టేసామన్నమాట. మండాల ఆర్ట్ సపరేట్గా, ఇంకా స్క్రాప్ బుకింగ్ ఉంటుంది కదా దాన్ని సపరేట్గా, అలా పాటరీకి సపరేట్గా అలా పెట్టేసామన్నమాట. అలా అవర్లీ బేసిస్లో వచ్చి మీరు ఇక్కడికి వచ్చి ఏమైనా చేసుకోవాలి అంటే చేసుకోవచ్చు అనమాట.
ఓకే, యూటిలైజ్ చేసుకోవచ్చు.
అన్ని మిషన్స్ ఉంటాయి, క్యాండిల్ మెల్టింగ్ మిషన్స్ ఉంటాయి, అవన్నీ వాడుకోవచ్చు.
ఇవేంటి శైలజ?
అవన్నీ వ్రాపర్స్ అండి, వ్రాపర్స్
ర్యాపర్స్లో. ఓకే, సో ఇప్పుడు ఈ వర్క్ షాప్ లాగే అప్కమింగ్లో సెరామిక్ మేకింగ్ ఇలాంటివన్నీ కూడా వస్తాయి.
ఇవన్నీ వస్తాయి.
ఓకే.
ఇవన్నీ రా సిరమిక్స్ అనమాట. వీటి మీద మనకి ఇంకా కలరింగ్ అని వస్తుంది, గ్లేజింగ్ అంటారనమాట. గ్లేజింగ్, కలర్స్, ఫ్లోరల్స్ అవన్నీ ఇంకా చాలా వస్తాయి. ఇవి మనం క్యాండిల్ హోల్డర్స్ లాగా యూస్ చేసుకోవచ్చు.
ఓకే
ఇప్పుడు ఇది
ఓకే, అంటే వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇది మిక్స్ చేసి వాళ్ళే ఇలా మౌల్డ్స్ చేసి పట్టుకెళ్ళచ్చా వాళ్ళు?
తీసుకెళ్ళొచ్చు, తీసుకెళ్ళొచ్చు.
ఓ సూపర్.
చాలా నామినల్ అండి, చాలా నామినల్ ఫీజెసే పెట్టేసాం అనమాట.
మెటీరియల్ అంతా మీరే ప్రొవైడ్ చేస్తారు.
ఇప్పుడు ఇలాంటివి చూసారు కదా, ఇలాంటి ఫ్లవర్ పాట్స్ చాలా పాపులర్ ఉంటాయి కదా, ఇలాంటివి చేసుకోవచ్చు.
అవును.
పిల్లలు వాళ్ళ బర్త్డే గిఫ్ట్స్, యానివర్సరీ గిఫ్ట్స్ అని పేరెంట్స్ చేయడానికి అలా ఇలా చేస్తూ ఉంటారు కదా, అలాంటి ఏమైనా చేసుకోవాలంటే మనం అవన్నీ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట.
సో ఇప్పుడు మన దగ్గర ఈ చాక్లెట్ మేకింగ్ ఈ వర్క్ షాప్ తర్వాత వచ్చే వర్క్ షాప్స్ ఇవన్నీ.
ఇవి ఎవ్రీ మంత్ ఎవ్రీ వీక్ ఒక వర్క్ షాప్ ఉంటుందన్నమాట.
ఓకే, సో కోర్స్ కంప్లీట్ చేసుకొని సర్టిఫికేషన్ తీసుకోవడానికి రెడీగా ఉన్న ఫ్యూ స్టూడెంట్స్ ఉన్నారండి ఇక్కడ. హాయ్ అండి, ఎలా అనిపించింది మీకు ఇది వర్క్ షాప్?
హాయ్. చాలా బాగా అనిపించింది. ఫస్ట్ వచ్చినప్పుడు ఎలా ఉంటుందో అని టెన్షన్ ఉండే. ఇక్కడికి వచ్చినాక మ్యామ్ చాలా బాగా చెప్పారు. మా ఫ్రెండ్ లాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. బాగా అనిపించింది చాలా.
ఓకే, దేనికోసం నేర్చుకున్నారు మీరు ఇది?
నాకైతే business పెట్టాలని ఉన్నది.
Chocolate related.
Chocolate business పిల్లల కోసం ఫస్ట్ నేర్చుకుందాం అనుకున్నా. మ్యామ్ చూసినాక కొన్ని వీడియోస్ అవి చూసాక నాకు కూడా అలా కొంచెం చేయాలని.
So business పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించారు.
అవును.
Okay, nice. మీకు ఇక్కడ మెటీరియల్ కాస్ట్ అదంతా ఎలా అనిపించిందిరా వీళ్ళ దగ్గర?
ఓకే, బాగుంది.
ఓకే.
మెటీరియల్ కూడా మంచిగా ఉంది, క్వాలిటీ కూడా. నేను ఆన్లైన్లో కూడా బుక్ చేసుకున్నాను ఫస్ట్లో, ఇప్పుడు మళ్ళీ ఇంకా కొన్ని తీసుకెళ్తున్నాను.
సో ఆన్లైన్ కంటే ఓకే, ఇక్కడ ఆన్లైన్లో తీసుకున్నారా? బయట మెటీరియల్కి ఇక్కడికి
ఇక్కడనే మేడం దగ్గర. నేను ఒక్క రెండు తీసుకున్నాను, అవి అంత మంచిగా అనిపించలేదు. నేను ఇక్కడే తీసుకున్నాను మిగతాయి కూడా.
మీకు ఎలా అనిపించిందండి?
ఓకే, మీరు కూడా business కోసమేనా, సెల్ఫ్గా చేసుకోవడానికా?
ఏదైతే అది.
ఫస్ట్ నేర్చుకున్నాక ఎలా అనిపిస్తే అలా. ఓకే, సో మీ బ్యాచ్ అందరూ హ్యాపీగా ఉన్నారా మేడం?
చాలా ఫ్రెండ్స్ అయిపోయినాం. అందరం ఫ్రెండ్స్ అయిపోయాం.
ఓకే,
ఫస్ట్ వన్ డేకే ఫ్రెండ్స్ అయిపోయినాం, డే మొత్తం కంప్లీట్ అవ్వ ముందుకే.
సో ఫస్ట్ 6 days మీరు ఆన్లైన్లో నేర్చుకుని వచ్చి 7th day ఇక్కడ వర్క్షాప్లో నేర్చుకున్నారు.
అవును అవును
సో ఇప్పుడు అందరూ మెటీరియల్స్ కూడా కొంచెం తీసుకున్నట్టున్నారు, ఇంట్లో ట్రై చేస్తారా?
అవును అవునవును, ఇంట్లో చేయడానికి.
ఓకే అండి, ఓకే.
మీకు మేము ఇచ్చిన రికార్డ్ క్లాసెస్ ఏమైనా యూజ్ అవుతున్నాయా?
అవుతున్నాయి మేడం.
నాలెడ్జ్ ఖచ్చితంగా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాం అనమాట.
అయ్యింది. మాకు ఇక్కడికి వచ్చాక.
యాక్చువల్గా నేను 6 క్లాసెస్ ఇస్తాను చెప్పాను, మళ్ళీ ఈరోజు 4 క్లాసెస్ ఎక్స్ట్రా యాడ్ చేశాము.
ఓ గ్రేట్ అండి. సో ఎవరైనా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు ఎస్పెషల్లీ చాక్లెట్ రిలేటెడ్ మీకు ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ట్రై చేయండి.
10 క్లాసెస్.
అండ్ ఇంకా చాలా హాబీ రిలేటెడ్ థింగ్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర, అవి కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం.
ఇక్కడ ఇవి చూసారు కదా, ఇవి మినియేచర్ ఆర్ట్స్ అనమాట. ఇది బర్త్డే థీమ్స్ అనుకోండి, యానివర్సరీ, పెళ్ళిళ్ళ గిఫ్ట్స్, అలాంటి వాటికి ఇలా చేస్తుంటారు. ఇక్కడ ఒక ఫోటో పెట్టుకున్నారనుకోండి, ఎవరి బర్త్డే అయితే వాళ్ళకి ఫొటోస్, లేకపోతే ఏదైనా అకేషన్ ఉన్నా కానీ చాలా థీమ్స్ ఉంటాయి, 100 రకాల థీమ్స్ ఉంటాయి.
Okay, personal gifting.
ఏదైనా కానీ థీమ్స్ ప్రకారం చేసుకోవచ్చు. ఈ బాక్సెస్, ఈ మెటీరియల్స్ ఇవన్నీ మనం సపరేట్ సపరేట్గా తీసుకోవాలంటే ఏమవుతుందంటే చాలా కాస్ట్ అవుతుంది అనమాట. సగం మెటీరియల్ యూజ్ అవుతుంది, సగం మెటీరియల్ అలా ఉండిపోతుంది ఇంట్లోనే. అలా కాకుండా ఇక్కడ వచ్చి చేసుకున్నారనుకోండి, మీకు ఏదేది అవసరమో ఎంత అవసరమో అంతవరకు చేసేసుకుంటే మీకు అన్ని టూల్స్ కూడా ఉంటాయి.
Okay,
ప్రతిదీ ఇక్కడ టూల్స్ ఉంటాయి అన్నమాట, మోల్డ్స్ ఉంటాయి. అప్పుడు మీరు ఇంట్రెస్ట్ ఉన్న ఏ ఆర్ట్ అయినా కానీ ఈజీగా చేసుకోగలుగుతారు.
వాటికి ఎలా ఉంటుందిరా చార్జెస్? ఇప్పుడు ఫర్ అవర్ బేస్ ఉంటుందా?
పర్ అవర్ బేస్ ఉంటుంది, చాలా నామినల్, 500 నుంచే ఉంటాయి అన్నమాట పర్ అవర్కి.
ఓకే
ఇప్పుడు కొన్నిటికి మెటీరియల్కి చాలా కాస్ట్ ఉందనుకోండి, చాలా ఎక్కువ కాస్ట్ ఉంటే వాటికి మాత్రమే మెటీరియల్ కాస్ట్ చేస్తాం. జనరల్గా అయితే పర్ అవర్ 500 రూపీస్ అలా ఉంటుంది.
ఓకే,
మన మిషనరీస్ అన్నీ యూజ్ చేసుకోవచ్చు, మెల్టింగ్ మిషన్స్ అన్నీ చేసుకోవచ్చు.
మన టూల్స్ అండ్ మెటీరియల్ రెండు కూడా యూజ్ చేయొచ్చు.
కొన్నిటికి మెటీరియల్ పెద్ద కాస్ట్ పడదు అనమాట. ఇప్పుడు మనకు మ్యాక్రమే ఉంది, మ్యాక్రమేకి ఓకే అంత పెద్ద కాస్ట్ ఏం పడదు, అది మనం దాంట్లోనే కవర్ చేసేసుకుంటాము.
Okay okay
దానికి కావలసిన కొంచెం నాలెడ్జ్ ఏమైనా కావాలన్నా ఇస్తామన్నమాట.
okay,
అవి రోజుకు ఒక టైపు నాట్స్ ఉంటాయన్నమాట, అవన్నీ మేము చెప్తూ ఉంటాము, అది చూసి ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఫస్ట్ థింగ్ ఏంటంటే చాలా రిలాక్సింగ్గా ఉంటుంది మనకు.
mind
ఫస్ట్ ఏంటంటే డిజిటల్ డీటాక్స్ అవుతుంది. ఎంతసేపు ఫోన్లో చూసి చూసి ఉంటాం కదా, అది కాకుండా కొంచెం బయట ప్రపంచానికి దగ్గరగా వచ్చినట్టు ఉంటుంది. మనలో మనము concentration, focus ఉంటుంది, మెమొరీ ఇంక్రీజ్ అవుతుంది.
concentration, focus,
ఫస్ట్ థింగ్ ఏంటంటే బయట ప్రపంచానికి, రియల్ వరల్డ్కి మనము మళ్ళీ ఇంకోసారి కనెక్ట్ అవుతాం అనమాట.
connect అవుతాం. ఓకే అండి, దీని తర్వాత ఏమున్నాయిరా?
నెక్స్ట్ ఇవన్నీ షాంపూస్, ఇంకా సోప్స్, బాడీ వాషెస్ ఉంటాయి కదా అవి, ఇంకా చాలా రకాలండి అవన్నీ.
అవి మేకింగ్ చేయడం అంటే ఆ కెమికల్ మిక్సింగ్ అదంతా మీరు.
అన్నీ మనం ఒకవేళ బ్రాండింగ్ చేసుకొని మార్కెట్లోకి వెళ్ళాలి అన్న ప్యాకింగ్తో సహా చూపిస్తామన్నమాట.
ఓకే
షాంపూస్ ఉన్నాయి, వాటిని ఎలా ప్యాక్ చేసుకోవాలి, లేబుల్ ఎలా ఉంటుంది అన్నీ చెప్తాము.
ఓకే, అంటే వాళ్ళే షాంపూ, కెమికల్ మిక్స్ అవన్నీ మీరే ఇస్తారు, ప్యాకేజింగ్ మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
ప్యాకేజింగ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చేసామండి, ఇప్పుడు మనం ఒక షాంపూ తయారు చేసాము, ఎయిర్ కండిషనర్ తయారు చేసాము, లేదంటే ఫేస్ క్రీమ్స్ ఏదైనా తయారు చేసుకున్నాం, లిప్ బామ్స్ ఉంటాయి కదా అలాంటివి తయారు చేసుకున్నాం. తయారు చేయగానే సరిపోదు, కొనాలి అని అంటే మనకు ఖచ్చితంగా లేబులింగ్ అనేది అవసరం, ప్యాకింగ్ అనేది అవసరం అనమాట.
ఓకే. ఓకే.
ఈ ప్యాకింగ్ అనేది లేబుల్ మీద ఏముండాలి, ఏమేమి రిజిస్ట్రేషన్స్ అవసరం ఉంటాయి మనకు, ఈజీగా వెళ్ళాలంటే కాంపిటీషన్లో మనం ముందు ఉండాలి అని అంటే ఎలా ఉండాలి, ఇంకా అలాంటి సంబంధించి మార్కెటింగ్ టెక్నిక్స్ అవన్నీ కూడా చెప్తామన్నమాట. జనరల్లీ ఇలాంటి కోర్స్ చేయాలంటే మీకు బయట అట్లీస్ట్ 30,000 రూపీస్ అవుతుంది మీకు.
ఓ,
ప్రతి దాన్ని ఏంటంటే నాకు ఫస్ట్ థింగ్ నాకేంటంటే ఇలాంటి హాబీస్ కానీ ఇవన్నీ బై బర్త్ చిన్నప్పటి నుంచి అయినా చాలా ఇష్టం అనమాట, చాలా ఇష్టం నాకు సర్టిఫికేషన్ కోర్సెస్ అన్నీ.
ఇట్లా చూపించు. అంటే ఇవన్నీ మనకి సర్టిఫికేషన్ కోర్సెస్ అని మనం ఆథరైజ్డా ఇవ్వడానికి, సర్టిఫికేషన్ చేయడానికి?
అవును అవును, ఇవన్నీ నాకు ఫస్ట్ పర్సనల్గా నాకు ఇష్టం అనమాట.
ఓకే.
నేను క్లాసెస్ చెప్పినా కానీ అది కూడా నేను ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఇంకొకటి అంత కమర్షియల్ అయితే కాదనమాట. మనకు మ్యాక్సిమం మనకు మెటీరియల్స్ అదే సేల్స్ మీదనే మన business ఇన్ని రోజులు నడుస్తూ వస్తుంది. ఇప్పుడు ఏంటంటే చాలామంది మన తెలుగులో హిందీ వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు, తెలుగులో అర్థం కావట్లేదు అసలు ఎవరు చెప్పేవాళ్ళు లేరని చెప్పేసి మన స్టూడెంట్స్ మన కస్టమర్సే మనకు ఇలాంటి ఇన్స్టిట్యూషన్ పెట్టుకోవడానికి కోఆపరేట్ చేయడం జరిగిందనమాట. ఒక 10 మంది రోజు అడుగుతూ ఉండడం వల్ల నాకు ఇలాంటిది ఒకటి పెట్టాలి అన్న ఒక ఆలోచన వచ్చింది.
థాట్ వచ్చింది.
అందరి ప్రాబ్లం ఏంటంటే మెటీరియల్ కొనుక్కుంటున్నాము, అవి ఇంట్లో అలా పడిపోతున్నాయి, ఊరికనే అలా ఉంటున్నాయి అని చెప్పేసి బాధపడుతున్నారు అనమాట. అందు గురించి మీరు ప్రాక్టికల్స్ ఏమైనా చేసుకోవాలంటే కామ్గా వచ్చేసేయండి. ఇక్కడ 2 అవర్స్ కూర్చుంటారా, 5 అవర్స్ కూర్చుంటారా, కూర్చొని మీకు ఏది కావాలంటే అన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా అర్థం కాలేదు హెల్ప్ చేయమంటే మేము చేస్తాము.
ఓకే.
అలా
ఇవి శైలజ గారు, లైక్ మీరు పెట్టిన వర్క్ షాప్ రోజే రావాలా? వీటి గురించి నార్మల్ డేస్లో కూడా వాళ్ళు వచ్చి నేర్చుకోవచ్చా?
మీకు నాలెడ్జ్ ఉందండి, ఆల్రెడీ మీకు నాలెడ్జ్ ఉంది, ఎక్కడో నేర్చుకున్నారు.
ఓకే.
లేదంటే మీరు యూట్యూబ్లో ఓపెన్ చేస్తే ఎన్నో వీడియోస్ వస్తాయి. ఇప్పుడు సోప్సే ఉన్నాయి, ఈ క్యాండిల్సే ఉన్నాయి, Instagram ఓపెన్ చేయండి ఎన్నో వీడియోస్ వస్తాయి. నా దగ్గర నేర్చుకోవాలని ఏం లేదు. నా దగ్గర నేర్చుకోవడం వల్ల యూజ్ ఏంటంటే ఒక ప్రొఫెషనల్గా ఒక business చేసుకోవాలంటే ఎలా ఉంటుంది ఆ విధంగా అనుకునే వాళ్ళు నా దగ్గర రావచ్చు. హాబీ లాగా అనుకునే వాళ్ళు ఏంటంటే కామ్గా వచ్చేసి ఇక్కడ కూర్చొని యూట్యూబ్ ఓపెన్ చేయండి, Instagram ఓపెన్ చేసుకోండి.
ఓకే.
ఇప్పుడు ఏదైనా క్యాండిల్ కావాలనుకోండి ఇలాంటివి, ఇప్పుడు ఇలాంటివి చేసుకోవాలంటే దీనికి ఈ సిరామిక్స్ చేసుకోవడానికి ఒక మౌల్డ్ కావాలి, ఈ సిరామిక్ పౌడర్ కావాలి, ఈ వ్యాక్సిన్స్ కావాలి, దీనికి ఒక 5-6 రకాల మౌల్డ్స్ యూజ్ చేస్తారనమాట.
అవును.
ఇవన్నీ యూజ్ చేసినప్పుడు కాస్ట్ ఎంత పడుతుంది, ఇవన్నీ చేయాలని అనిపిస్తుంది కానీ కాస్ట్ ఎక్కువ పడుతుంది అనమాట.
అవును.
అలా కాకుండా ఇక్కడికి వచ్చి చేసుకున్నారనుకోండి మీకు సింపుల్గా తక్కువ కాస్ట్లో అయిపోతుంది.
ఓకే.
అలా
ఇలాంటివన్నీ మంచిగా ప్యాక్ చేసి గిఫ్టింగ్ లాగా అమ్ముకోవచ్చు.
చేసుకోవచ్చు.
యా.
ఇప్పుడు
ఇదంతా క్యాండిల్ మేకింగ్ సెక్షనా?
క్యాండిల్ మేకింగ్లో మీకు ఒక నియర్లీ ఒక 700-800 రకాలు ఉంటాయన్నమాట.
ఓ నైస్ అండి.
చాలా రకాలు ఉంటాయి. చేసి ఎన్ని రోజులు చేసుకున్నా కానీ కంప్లీట్ అవ్వదు అసలు.
నెక్స్ట్ కాన్సెప్ట్.
దీనికి ఇది candle melter, candle melting machine అనమాట. ఈజీగా అయిపోతుంది వర్క్. ఇప్పుడు ఎవరైనా వచ్చి వర్క్షాప్స్ చేసుకోవాలనుకుంటున్నారు అయితే వాళ్ళకి ఏంటంటే దీంట్లో క్యాండిల్ వ్యాక్స్ వేసేసి ఇట్లా ఆన్ చేసేస్తే క్యాండిల్ వచ్చేస్తుంది అనమాట.
ఓ
ఇప్పుడు ఇదే వర్క్ ఇది లేదనుకోండి 1 అవర్ దాకా మనం దాంతోటే చేసుకొని చేతుల కన్నీ వేసుకోవడం, ఇంటి నిండా వేసుకోవడం జరుగుతుంది అనమాట.
కాగబెట్టి. ఓకే.
సింపుల్గా ఉంటుంది, చాలా సాటిస్ఫాక్షన్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది.
సారీ, ఆ హాబీ అప్పుడప్పుడు నెలలో ఒకసారైనా వచ్చి అలా చేసుకొని వెళ్ళొచ్చు, వాళ్ళకి నచ్చింది.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఓకే. ఇది చాక్లెట్ ఫౌంటైనా?
ఇది చాక్లెట్ ఫౌంటైన్. ఇది ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి, చిన్న చిన్న పార్టీస్ అయినప్పుడు పార్టీస్ అయినప్పుడు ఎవరైనా రెంట్కి కావాలన్నా ఇస్తూ ఉంటాం అనమాట.
కోర్స్ లాగా ఉంటుంది. Okay.
ఇవి జస్ట్ ఇవి ఎలా వర్క్ చేస్తుంది, దీని ఏంటి అని చెప్పేసి తెలుసుకోవడానికి కూడా వస్తూ ఉంటారు.
Oh nice.
అలాంటి వాళ్ళు కూడా వచ్చి తెలుసుకోవచ్చు అనమాట. ఇవి క్యాండిల్స్ కానీ చాక్లెట్స్ కానీ ఏదైనా కానీ వేసుకోవడానికి ఈజీగా అయిపోయే విధంగా అనమాట.
Okay,
ఇప్పుడు మనం ఒక రోజులో ఒకదాన్ని 1 అవర్లో చేయడాన్ని మనం 10 మినిట్స్కి టైం తగ్గించే విధంగా మెటీరియల్స్ని వాటి టూల్స్ని మనము తీసుకొస్తామన్నమాట.
provide చేస్తున్నారు. She very advanced అండి. ఓకే, ఈ నెక్స్ట్ ఏం ఉన్నాయరా?
నెక్స్ట్ ఇవన్నీ చాక్లెట్ రిలేటెడ్.
ఓకే, చాక్లెట్స్ ఇట్లా different pumpkin seeds, dry nuts తోటి.
ఇలాంటి ఎక్కువగా నేను ప్రిఫర్ చేస్తాను అనమాట. నా దగ్గర కలర్స్ కానీ ఇంకా ఎక్కువగా ఫ్లేవర్స్ కానీ ఇవి యూస్ చేయను, యూస్ చేయమని కూడా చెప్పను నేను. ఎక్కువగా ఇలాంటి డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీస్ ఇలాంటివి ఉంటాయి కదా, సీడ్స్, ఇవన్నీ యూజ్ చేసి ఏదైనా హెల్త్ బెనిఫిట్ ఉంటేనే కదా, సంథింగ్ ఏదైనా యూజ్ ఉంటేనే కస్టమర్ మన దగ్గర తీసుకుంటారు.
సో చాక్లెట్ ఏదైతే వర్క్ షాప్ నడిచిందో అదైతే the best అండి. ఇంకా అప్కమింగ్ అంతా రాఖీ తర్వాత దీపావళి కార్పొరేట్ గిఫ్టింగ్లో కూడా చాక్లెట్స్ మెయిన్ కీ రోల్ ఉంటుంది. దాని తర్వాత క్రిస్మస్ వరకు వీటికి ఎప్పుడూ ఉంటుంది. ఇంకా చాక్లెట్ గిఫ్టింగ్ అంటే బర్త్డేస్కి, సింపుల్ ఈవెంట్స్కి, ఇప్పుడు బర్త్డేస్కే కాదురా, పిల్లలు పుట్టినప్పుడు ఫంక్షన్స్ కానీ అన్ని ఫంక్షన్స్కి, ఎంగేజ్మెంట్స్లో కూడా ఇట్లా డెకార్ చేసి పెడుతున్నారు.
అవునవును, అవునండి. ఎంగేజ్మెంట్స్కి మీరు అన్నప్పుడు గుర్తొచ్చింది, ఎంగేజ్మెంట్స్కి ఇంకా బేబీ షవర్స్, ఇప్పుడు సీమంత ఫంక్షన్స్ ఉంటాయి కదా, అలాంటివి శారీ ఫంక్షన్స్ ఉంటాయి కదా, వాటికి డాల్ బొకేస్ చేస్తుంటారు, డాల్ లాగా వస్తుంది కదా, అలాంటివి చేసుకోవచ్చు.
దాన్ని ఒక
ఇంకా చాలా అండి, చాలా రకాలు ఉంటాయి అన్నమాట.
ఒక కెరియర్ లాగా ఎంచుకునే వాళ్ళు కూడా ఈ బేసిక్తో ఫస్ట్ స్టార్ట్ చేయండి.
చేసుకోవచ్చు.
మీకు తర్వాత కావాలంటే డీటెయిల్స్ అన్ని తనే ప్రొవైడ్ చేస్తారు.
ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా చెప్పేదంటే మనం తీసుకునే ఫీజు అనేది చాలా నామినల్ ఫీజు అనమాట. చాలా చాలా నామినల్ ఫీజు.
ఎంత అనేది ఒకసారి చెప్తారా?
ఇదేంటంటే యాక్చువల్లీ 1000 నుంచి ఉంటాయండి కోర్సెస్, 1000, 2000, 3000, 4000 అలా ఉంటాయన్నమాట.
బేసిక్
మీకు ఎంతైనా కానీ జనరల్గా మార్కెట్తో పోలిస్తే చాలా తక్కువగా ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మాదే మ్యానుఫ్యాక్చరింగ్, కొన్ని కొన్ని మాదే మెటీరియల్స్ కాబట్టి ర్యాండమ్గా తెచ్చేస్తుంటాం, అన్ని రకాలు యూజ్ చేయడానికి కుదురుతుందన్నమాట.
అన్ని రకాలుగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు వాళ్ళ వర్క్ షాప్లో.
జనరల్గా చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది
అంటే బాగా ఐడియా ఉన్న వాళ్ళు కూడా మీరు ఇంకొంచెం డీప్గా చేయాలంటే మీకు ఇక్కడ ప్రొవిజన్ ఉంది.
ఖచ్చితంగా.
యా,
ఇప్పుడు మీరు కోర్సు జాయిన్ అయ్యారు, ఇక్కడికి వచ్చారు, నేర్చుకున్నారు, మీ ఇంట్లో వర్క్ చేసుకొని మీరు ఇప్పుడు వచ్చే అప్కమింగ్ రాఖీ ఉంది, ఏదో కొద్ది మంది అయినా కానీ మీకు ఖచ్చితంగా లీడ్స్ దొరుకుతారనమాట. దాని నుంచి దీపావళికి మళ్ళీ ఇంకా కొంచెం లీడ్స్ దొరికే ఛాన్సెస్ ఉంటాయి, పెరుగుతుంటుంది అనమాట.
సర్కిల్ కూడా పెరిగిద్ది. నైస్.
అలా చేసుకున్నా కానీ మీకైతే ఖచ్చితంగా లాభం అయితే ఉంటుంది, కానీ నష్టం మాత్రం ఉండదు.
అవును, అసలు ముందు మన మైండ్, కొంతమంది తెలియని స్ట్రెస్తో ఇబ్బంది పడుతుంటారు ఏదో పర్సనల్ ప్రాబ్లం వల్ల. అలాంటి వాళ్ళు కూడా ఇలాంటిది ఏదైనా ఒక్కసారి చేయండి, మీరు ఎంత రిలీఫ్ అవుతారో చూడండి. ఇంట్లోనే కూర్చొని అలాగే ఉండొద్దు. సో ఇప్పుడు ఇది కూడా ఈ వర్క్షాప్ కూడా ఒక 6 డేస్ ఆన్లైన్లో, 1 డే ఇక్కడ వర్క్షాప్ జరుగుతుందట. డెఫినెట్గా అలా మెంటల్ రిలేటెడ్ స్ట్రెస్నెస్ నుంచి తగ్గించుకోవాలనుకునే వాళ్ళు కూడా ట్రై చేయొచ్చండి. It's my personal suggestion.
మనకు ఛానల్ ఉంది, ఇప్పుడు డైరెక్ట్గా క్లాసెస్కి అటెండ్ అవ్వనని కూడా నేను ఏం చెప్పట్లేదు. మీరు ఒకవేళ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఆ వీడియోస్ చూసి కూడా మీరు ప్రాక్టికల్గా ఏమైనా చేసుకోవాలనుకుంటే ఇంటి నుంచి కూడా అలా కూడా ట్రై చేసుకోవచ్చు అనమాట.
మెటీరియల్ కావాల్సిన ఇక్కడి నుంచి తీసుకోవచ్చు.
మెటీరియల్ కావాలంటే తీసుకోవచ్చు,
ఆ మెటీరియల్ కంటే ఈ కోర్స్ జాయిన్ అవ్వడం చాలా ఈజీ తెలుసా, తక్కువ రేటుతో అయిపోతుంది.
తక్కువ రేట్తో అయిపోతుంది.
ముందు మీరు ట్రై చేసి మనకు వర్కౌట్ అవుతుంది, నేను చేయగలను అనుకుంటే then you can go with all the material.
ఇప్పుడు మనకి ఎలా ఉంటుందంటే జనరల్గా పీపుల్కి ఎగ్జైట్మెంట్, ఏదైనా వీడియోస్ చూసి ఎవరైనా చేశారు అనగానే వెంటనే మెటీరియల్ అన్నీ తెచ్చుకోవడం, మిషనరీస్ తెచ్చుకోవడం, ఇన్వెస్ట్మెంట్ పెట్టించుకోవడము, అది వర్కౌట్ కాక ఇంట్లో తిట్లు తినడం, ఇది కామన్గా జరిగిపోతుంది అనమాట. అసలు మనకంత ఎఫర్ట్ ఉందా, పెట్టగలుగుతామా, అంత కమిట్మెంట్ పెట్టగలుగుతామా, టైం పెట్టగలుగుతామా, మనకంత అసలు ఉందా అని స్ట్రెంత్ ఉందా అని చెక్ చేసుకోవడానికైనా ఒక క్లాస్ అటెండ్ అయ్యారనుకోండి, మీకు what is what అనేది తెలుస్తుంది అనమాట.
Full knowledge, real time practical knowledge వస్తుంది. వీటిని ఏమంటారు శైలజ గారు?
ఇది మ్యాక్రమ్ అండి, ఇది ఇక వండర్ఫుల్ అనమాట.
ఇప్పుడు చాలా ఇండ్లల్లో డెకార్ దగ్గర కనిపిస్తుంది, బాల్కనీస్లో కూడా హ్యాంగ్ చేస్తున్నారు, ఇండ్లల్లో కూడా.
అవునవును, బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా బాగా యూజ్ అవుతుంది.
ఓ
నియర్లీ ఒక 4 years 5 years ఉన్న పిల్లల నుంచి కూడా వస్తున్నారనమాట. ఈ చిన్న చిన్నవి ఉన్నాయి చూసారా, ఇవి వాళ్ళే చేసినవి. ఈ ఫస్ట్ బేసిక్ నాట్స్ కానించి చెప్తూ ఉంటాం అనమాట. అయితే ఇలా నాట్స్ వేస్తున్నప్పుడు కాన్సన్ట్రేషన్ అనేది బాగా పెరుగుతుంది అనమాట.
ఓకే.
న్యూరాన్ కలెక్షన్స్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. నథింగ్ బట్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఫోన్స్ చూస్తుంటారు కదా పిల్లలు, ఫోన్ చూస్తారని మనం అనుకుంటాం, కానీ అవర్స్ అవర్స్ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఆడి దాంట్లో నుంచి నెగిటివిటీని అనేది ఎక్కువ కలెక్ట్ చేసుకుంటూ ఉంటుంటారు.
ఓ అవును, తీసుకుంటూ
ఇంకా బ్రెయిన్ కూడా బాగా డ్యామేజ్ అవుతుంది. న్యూరాన్ కనెక్షన్ అనేది స్టడీస్ నుంచి వేరే వాటి కనెక్షన్స్ వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. అలాంటప్పుడు ఇలాంటి నాట్స్ టెక్నిక్ వల్ల మనకు బ్రెయిన్లో డ్యామేజ్ అయిన న్యూరాన్స్, డిస్కనెక్ట్ అయిన న్యూరాన్స్ అన్నీ మళ్ళీ సెట్ అవుతాయి అనమాట.
మళ్ళీ
సెట్ అయ్యి ఇది ఒక థెరపీ లాగా యూజ్ అవుతుంది.
కొంతమంది మామ్స్ కూడా అప్సెట్ అయి ఉంటారు, అలాంటి వాళ్ళకి కూడా మీరు ఈ కోర్సులలో జాయిన్ చేయించండి ఒక్కసారి. నిజంగా వాళ్ళు చాలా ఎంగేజ్ అయిపోతారు ఇంకా దాంతో. అది తెలియదు, అది ఎక్స్పీరియన్స్ చేస్తేనే అర్థమవుతుందండి.
ఇంకొకటి ఏంటంటే ఇవి ప్రతిదీ డబ్బుతోటి చేయొద్దండి, మనీతోటి కాదు. ఏంటి 1 అవర్ కూర్చుంటే నాకేమొస్తుంది ఇలా కాదు. ఆర్ట్ మీద ఒక నిజంగా మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి, మన స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి, పర్సనల్గా మనం పర్సనాలిటీ డెవలప్ కావాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇంకా ఫోన్స్ మీద ఎక్కువ స్పెండ్ చేసి మనము బాగా డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా బెస్ట్ అనమాట.
యా, సో ఈ కోర్స్కి ఎంత ఉంటుంది, ఎన్ని రోజుల్లో నేర్చుకుంటారు ఇలాంటివి?
ఇది కోర్స్ లాగా అలా మేము కమర్షియలైజ్ చేయలేదండి. ప్రజెంట్గా అయితే నాకు చెప్తున్నాను కదా, ప్రాక్టికల్గా ఏంటంటే ఇలాంటివి నాకు ఇష్టం అనమాట. ఇవన్నీ ఇన్వాల్వ్ కావడం, చెప్పడం అనేది ఫస్ట్ నాకు ఇష్టం కాబట్టి పర్ అవర్ బేసిస్లో తీసేసుకొని ఇప్పుడు వాళ్ళు ఆ రోజు ఎంత చేయగలుగుతారు చేశారు, ఓకే వాళ్ళు బాగా లర్న్ చేయగలుగుతున్నారు, నెక్స్ట్ స్టెప్ నేర్పిస్తాం.
సో వాళ్ళు ఇక్కడ విజిట్ చేసి ట్రై చేసి వెళ్ళొచ్చు.
అలా ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు అవర్ బేసిస్లో చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్నే నేను 2 months 3 months course పెట్టేసి తీసుకోవచ్చు, వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే ఫస్ట్ జాయిన్ అయిపోతారు, డబ్బులు కట్టేస్తారు, తర్వాతకి రారు కూడా అనమాట. అలాంటివి నాకు ఫస్ట్ ఇష్టం ఉండదు అనమాట. ఎంత చేస్తే అంత, నేను 500 రూపీస్ వర్త్ ఇచ్చాను అనుకోండి అంతే తీసుకుంటాను, అలా ఉంటుంది.
ఓకే, నైస్.
వాళ్ళ వైపు నుంచి కూడా ఆలోచిస్తూ ఉంటాం అనమాట.
ఇదేంటండి? ఇవేంటండి?
ఇది పిల్లల కోసం అండి. మామ్స్ వస్తుంటారు, వాళ్ళ చిన్న చిన్న పిల్లలు వస్తుంటారు కదా, 2-3 ఇయర్స్ పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళు ఎంగేజ్ కావడానికి ఇలా చిన్న కిచెన్ సెట్స్ లాంటివి పెట్టామన్నమాట.
Kitchen. Okay, nice.
చిన్న పిల్లలకి 2 ఇయర్స్ ప్లస్ ఉన్న పిల్లలకి మాటలు బాగా రావడానికి.
ఓకే, సో వాళ్ళు వంటగదిలో మామ్ చేసే థింగ్స్ అన్నీ ఇక్కడ చేసుకోవచ్చు అనమాట చక్కగా.
అవునవును.
ఓకే.
ఇంకొకటి ఇలాంటి చిన్న చిన్న గేమ్స్ ఉంటాయన్నమాట పిల్లలకి. ఇప్పుడు దీంట్లో నియర్లీ 300 టైప్స్ ఆఫ్ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇవి, ఇప్పుడు ర్యాబిట్ అని ఉంది కదా, ర్యాబిట్ సౌండ్ వస్తుంది. ఇంకా ర్యాబిట్ ఎలా సౌండ్ చేస్తుంది అది వస్తుంది అనమాట. ఇది ఒక డివైజ్.
ఓకే.
దీంట్లో ఏంటంటే vehicle names, food names, fruits, vegetables, costumes అన్నీ అనమాట. ఒక కిండర్ గార్డెన్లో చెప్పే సబ్జెక్ట్ ఉంటుందా, అదంతా వాళ్ళు సెల్ఫ్ లెర్నింగ్ చేస్తారు. మన ఇక్కడ ఎవ్వరు నేర్పించడానికి ఏమీ చెయ్యరు. వాళ్ళంతా వాళ్ళు కూర్చొని ఒక ఫోన్లో కూర్చొని ఆడుకుంటారు చూసారా, అలా కూర్చొని వాళ్ళే ఇది కౌ అంటే కౌ ఫోటో వస్తుంది, ఇక్కడ స్పెల్లింగ్ వస్తుంది, ఇంకా ఇది కౌ అని సౌండ్ వస్తుంది, స్పెల్లింగ్ కూడా చెప్తుంది అనమాట.
నేర్చుకుంటారు, సౌండ్ కూడా చేస్తుంది.
కౌ ఎలా సౌండ్ చేస్తుంది ఆ సౌండ్ కూడా వస్తుంది. చిన్న పిల్లలు ఎంగేజ్ కావడానికి.
ఓకే.
ఇంకా వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా ఎక్సర్సైజెస్ ఉంటాయి అన్నమాట.
యా, సో మామ్స్తో పాటు కిడ్స్ని కూడా తీసుకొచ్చుకోవచ్చు.
చాలా.
ఇదేంట్రా ఈ వర్క్ షాప్, ఇదేంటిది అసలు?
ఇది మండాల ఆర్ట్, లిపాన్ ఆర్ట్ అనమాట.
ఓకే
ఇవి ఇలా ఉంటాయి కదా, ఇలాంటివి మండాల ఆర్ట్, లిపాన్ ఆర్ట్కి సంబంధించి ఇక్కడ ఉంటుంది.
okay. So any arts and crafts వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ మన దగ్గర ఆల్మోస్ట్ అవైలబుల్ ఉన్నాయి.
ఇలాంటివన్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే చెప్తున్నాను. ఇప్పుడు పిల్లలకి ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఇప్పుడు ఇలాంటి దాంట్లో చేయాలంటే ఇప్పుడు ఇది తీసుకోవాలి, దీని మీద కలర్స్, ఇంకా దీనికి మెటీరియల్ అంతా తీసుకుంటే ఒక 1000 రూపీస్ దాకా అవుతుంది అనమాట. ఒకసారి యూజ్ చేస్తారు, మిగిలిన ఇలాంటి బాటిల్స్ అన్ని తెచ్చుకొని ఇంటి నిండా పెట్టేసుకుంటారు, కానీ అవి యూజ్ కావు, అలా ఉంటాయి.
అంతే.
ఇంకా స్కూల్లో ఏదైనా ప్రాజెక్ట్స్ ఇచ్చారనుకోండి, ఏదైనా నెక్స్ట్ అప్కమింగ్ ఫెస్టివల్స్కి ఇస్తూ ఉంటారు కదా, అలా ఏమైనా ప్రాజెక్ట్స్ ఇచ్చినప్పుడు కూడా ఇక్కడికి వచ్చి చేసుకున్నారనుకోండి, ఇవన్నీ మెటీరియల్స్ వాడుకోవచ్చు అనమాట. ఇక్కడ రెజిన్ ఆర్ట్ ఉంటుంది. ఈ రెజిన్ ఆర్ట్ చాలా కాస్ట్లీ ఉంటుంది.
ఓకే. రెజిన్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది ఇన్స్టాలో.
అవునవును, ఇది 30,000 40,000 రూపీస్ కూడా ఉంది అనమాట కోర్సెస్ చాలా.
ఇప్పుడు పెళ్ళిళ్ళు అది ఏదైనా అయినప్పుడు కూడా ఆ ఫ్లవర్స్ని వాళ్ళ మెమరీస్ని పెట్టేసి రెజిన్ తోటి.
అవునవును, అది కూడా ఉన్నాయి మన దగ్గర, ఆ మౌల్డ్స్ కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. అది ఆ కోర్స్ నేర్చుకోవడానికే 30,000 కోర్స్ అండి.
ఈ కోర్స్ ఎప్పుడు పెడతారు చెప్పండి?
పెడతాను, ఖచ్చితంగా పెడతాను, కాకపోతే చాలా బడ్జెట్లో పెడతాను అనమాట. అయితే చూసే వాళ్ళకి డౌట్ వస్తుంది ఏంటంటే, ఆ 35,000 40,000 తీసుకునే వాళ్ళు ఏమైనా ఇంకా ఎక్స్ట్రా నేర్పిస్తారేమో, వీళ్ళు ఏంటి ఇంత తక్కువ ఛార్జెస్, వీళ్ళు ఏమన్నా నేర్పించరేమో అని కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట.
సో ఇప్పుడు తినేంటంటే తిను డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ నుంచే మెటీరియల్, ఎందుకంటే she has very good knowledge అండి. తను నాకు పర్సనల్గా చాలా ఇయర్స్ నుంచి తెలుసు. ఇన్ని రకాల థింగ్స్ని మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి మనకి ఐటెం కూడా తనకి చాలా తక్కువ రేట్లో వస్తుందండి. సో మీరు నేర్చుకున్నా కూడా మెటీరియల్ తన దగ్గర కొనుక్కుంటారు కాబట్టి ఆ కోర్స్లో ప్రైస్ అనేది చాలా తగ్గించి పెట్టారు, అది కూడా అర్థం చేసుకోండి. యా.
ఇంకా ఇలాంటి డ్రై ఫ్లవర్స్ అనుకోండి, దీంట్లో ఫిల్లింగ్స్ అనుకోండి, ఇలాంటివి ఉంటాయి కదా, ఇవి కూడా బయట మీరు తీసుకోవాలంటే చాలా కాస్ట్లీ ఉంటాయి. మనం యూజ్ చేసేది ఒక్క జస్ట్ ఇప్పుడు ఇలాంటి లాకెట్ చేయాలనుకోండి, దీంట్లో యూజ్ చేసే డ్రై ఫ్లవర్ ఇంత చిన్నది. ఈ చిన్న దానికోసం మనం ఇంత పెద్ద బాక్స్ కొనుక్కోవాలన్నమాట.
ఓ,
ఇలాంటిదన్నీ కొనుక్కోవాలి. అంత కాకుండా మీ క్రియేషన్ ఎంత నాలెడ్జ్ ఉంటే అంత నాలెడ్జ్.
ఇది రియల్ ఫ్లవరేనా?
ఆ డ్రై ఫ్లవర్స్, రియల్ ఫ్లవర్స్ అవన్నీ.
ఓ
ఇప్పుడు ఒక స్టూడెంట్, ఒక అమ్మాయి వచ్చి ఇది చేసుకున్నారు అనమాట. ఇలా ఇది డ్రై అవ్వలేదు, అప్పుడు డ్రై అవ్వడానికి టైం పడుతుంది.
ఓ
తను అలా చేసి పెట్టేసి వెళ్ళింది, మళ్ళీ రేపు వచ్చి కలెక్ట్ చేసుకుంటారు వాళ్ళు.
ఓకే
ఇవన్నీ కూడా బుక్ మార్క్స్ వాళ్ళే చేసుకున్నారు, ఇలాంటివి
ఓకే ఓకే. పిల్లలు వాళ్ళ క్రియేటివిటీని బట్టి కలర్ మిక్సింగ్ అంతా వాళ్ళే చేసుకుంటారు.
వాళ్ళే చేసుకున్నారు.
నైస్ అండి.
వాళ్ళు Instagram లో అలా చూసుకొని వాళ్ళకి ఎలా నచ్చుతుందో అలా చేసుకుంటున్నారు. ఇక్కడ బ్రేస్లెట్స్ అని వాళ్ళ పేర్లతోటి ఇలా ఇలా చేసేసుకుంటున్నారు అనమాట.
ఓకే. ఇవైతే డబ్బాలు డబ్బాలు కొంటారండి పిల్లలు.
ఇవి చూడండి, చామ్స్ అంటున్నారు అనమాట. ఇవన్నీ ఇలాంటివి, ఇవన్నీ గ్లిటర్స్, వాటిలో ఆల్ఫాబెట్స్ లాంటివి ఇలాంటివన్నీ ఉంటాయి అనమాట. ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు తీసుకుందాం అనుకున్నా కానీ ఇలాంటి అంత ఈజీగా దొరకవండి మార్కెట్లో. దీంట్లో కొన్ని ఐటమ్స్ అయితే నేను ఒక 2-3 కంట్రీస్ తిరిగి అక్కడి నుంచి నేర్చుకొని నేను ఇక్కడ తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయన్నమాట.
యా
కొన్ని కోర్సెస్ అంత డెప్త్గా నాలెడ్జ్ ఉంటుంది మనకు.
ఓకే. ఇక్కడ కూడా ఇంకా చాలా ఉన్నాయి చూడండి మెటీరియల్స్. నెక్స్ట్ ఇది ఇదేంటండి?
ఇది బ్యాడ్జ్ మేకర్ అండి.
ఆహా.
ఇది ఇలాంటి బ్యాడ్జెస్ ఉంటాయి కదా, ఇంకా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఉంటాయి.
ఓ ఇవైతే చిన్నపిల్లలే చేసి అమ్ముతున్నారు ఆన్లైన్లో.
అవునవునవును, అవన్నీ చూసి వాళ్ళకి చేయాలనిపిస్తుంది.
ఆ వీడియోలు కూడా వైరల్ అయ్యాయి.
ఇప్పుడు ఈ మిషన్ కొనుక్కోవాలంటే ఒక 15-20 వేలు అవుతుంది, అలా అంత కాస్ట్ ఉంటుంది.
ఎంత పడిద్దండి? ఓకే, మన దగ్గర
అంత చేసుకునే బదులు జస్ట్ వాళ్ళకి ఏమైనా హాబీ ఇంట్రెస్ట్ ఉంటే మేము ప్రింట్ చేసి ఇస్తాం. వాళ్ళకి ఏది కావాలంటే అది. ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ కావాలనుకోండి, మన ప్రింటర్స్ ఉంటాయి కాబట్టి ప్రింట్ చేసి ఇస్తే వాళ్ళు జస్ట్ వాళ్ళ వర్క్ చేసుకుంటారు, ట్రయల్ చేసుకుంటారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ట్రయల్ చేసి నిజంగా వాళ్ళు ఇంట్రెస్టెడ్ అయితే తర్వాత ఈ మిషన్లు కూడా మీరే సప్లై చేస్తారు. యా.
ఇదంతా స్క్రాప్ బుకింగ్, గ్రీటింగ్ కార్డ్స్ చేసుకోవడానికి వాటికి సంబంధించింది అనమాట ఇవన్నీ కూడా. ఇప్పుడు ఈ మిషన్ ఉందనుకోండి, ఈ మిషన్కి ఒక్కదానికే 15,000 దాకా ఉంటుందన్నమాట.
ఓకే అండి.
ఇప్పుడు ఇలాంటివి ఎంబోజింగ్ మిషన్, ఇది కటింగ్ మిషన్. ఇప్పుడు ఇది చూడండి, వూలన్ నిట్టింగ్ మిషన్ అనమాట.
ఓకే
దీంట్లో షట్టర్స్ అల్లుకోవచ్చు. ఇది చిన్న పిల్లలు, 5 years పిల్లలు వచ్చినా కానీ షట్టర్ అల్లేయచ్చు, అలాంటివి అనమాట.
ఓకే
ఇది కొంచెం చిన్న సైజులో. ఇంకా ఇలాంటివి కూడా ఆర్ట్స్ కూడా ఉంటాయన్నమాట, పంచ్ నీడిల్ ఆర్ట్స్ అవన్నీ.
ఓకే.
ఇంకొకటి అన్నిటికంటే ఇంపార్టెంట్, పిల్లలకి బేసిక్ స్టిచ్చింగ్ నాలెడ్జ్ ఇస్తామన్నమాట.
ఓ
పీకో ఫాల్స్, ఇంకా ఇవి ఉంటాయి కదా బటన్స్. ఇప్పుడు ఏమైనా మనకు చిన్న చిన్న రిపేర్స్ ఉంటే మన డ్రెస్లకి పిల్లలు అట్లీస్ట్ వాళ్ళది వాళ్ళు చేసుకునేటట్టుగా. ఇంకా
అంటే సెల్ఫ్ ఒక నాలెడ్జ్, ఒక ఏమంటారు వాళ్ళకి సెల్ఫ్గా ఒక ప్రౌడ్ ఫీలింగ్ ఉంటుంది స్కిల్స్ నేర్చుకున్నట్లు.
అలా ఇంకొకటి ఇలాంటి చిన్న చిన్న టెడ్డీ బేర్స్ ఉంటాయి కదా, ఆ టెడ్డీ బేర్స్ కూడా ప్యాటర్న్స్ ఇస్తాం.
యా.
ఇప్పుడు ఈ వెల్వెట్ క్లాత్ ఉంది కదా, అది యూజ్ చేసుకుని ఆ ప్యాటర్న్ యూజ్ చేసుకుని వాళ్ళు చేసుకోగలుగుతారు అనమాట.
స్క్రంచీస్ చేయడం కూడా నేర్పిస్తారా?
స్క్రంచెస్ ఇవన్నీ కూడా, అవన్నీ కూడా వాళ్ళే కుట్టుకునేవి, అవన్నీ అలా చేస్తుంటారు అనమాట.
ఓకే ఓకే అండి. చాలా అసలు వెరీ యూస్ఫుల్ అండి. మంత్లీ ఒక్కొక్కటి నేర్చుకున్నా ఒక 2 ఏళ్లలో అన్నీ నేర్చుకోవచ్చు ఆల్మోస్ట్ అండి. ఇప్పుడు పిల్లలు ఎలా తయారయ్యారంటే ఏం తెలియదు నాకేం తెలుసు అన్నట్టు ఉంటున్నారు.
ఇంకొకటి బేసికల్గా నేను హౌస్ వైఫ్స్ పెద్దవాళ్ళని కాకుండా పిల్లలు ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, లేకపోతే కాలేజ్ గోయింగ్ ఉన్నారు, లేకపోతే స్టడీస్ అయిపోయి ఉన్నారు అనుకోండి, వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ చిన్నగా ఉన్నప్పుడే ఇలాంటి ఆర్ట్స్ అన్నిట్లలో నాలెడ్జ్ ఉందనుకోండి వాళ్ళకి. మనం ఏంటంటే ఒకటే దాంట్లో వెళ్ళి ఇప్పుడు సాఫ్ట్వేర్ దాకా వెళ్ళారు, చదువుకున్నారు, అయిపోయింది, సడన్గా జాబ్స్ అన్నీ ఏఐ వల్ల పోయాయి, రోబోటిక్స్ వల్ల పోయాయి అనుకుని ఒకటేసారి మనము ఈ ఫీల్ అవుతుంటారు కదా, భయపడుతుంటారు కదా. మనకు ఒక స్కిల్ ఉన్నప్పుడు, నాలెడ్జ్ ఉన్నప్పుడు ఆ భయం అనేది ఉండదు అనమాట. మనకు మన మైండ్ 10 రకాలుగా ఆలోచించడానికి ఫస్ట్ నుంచే సిద్ధంగా ఉంటుంది.
రకరకాలుగా. ఇప్పుడు ఇది నేర్చుకున్నారనుకోండి, వాళ్ళు ఫ్యాషన్ డిజైనింగ్ వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే అక్కడే వాళ్ళది పడిద్ది అనమాట, మైండ్లో ఒకటి ఫీడ్ అయ్యిద్ది.
బేసిక్ నాలెడ్జ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు సెర్చ్ వర్డ్స్ పెడతాం కదా, కీ వర్డ్స్ పెడతాం కదా, అలా బ్రెయిన్లో ఇన్ని రకాల ఆప్షన్స్ అనేది వస్తుంటాయి. ఇది జస్ట్ బేసిక్. ఇప్పుడు దీంతో నేర్చుకుంటారని కాదు.
మీరు ఇక్కడే పెడతారా? ఒకవేళ ఎవరైనా ఎక్కువ మంది కలిసి, ఇప్పుడు పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీ, అంటే నా ప్రీవియస్ ఎక్స్పీరియన్స్, ఇప్పుడు ఏదైనా అంటే వాళ్ళు ఏమంటారంటే చాలా మంది అందరూ కలిసి ఒక 15 మంది అట్లా కలిసి మేము ఒక ఏరియాలో మేమే ప్రొవైడ్ చేస్తాము, మీరు వచ్చి చెప్పి వెళ్తారా అని అడుగుతారు.
అవునవును అవునవును అలా కార్పొరేట్ కంపెనీస్కి చేసామన్నమాట. వాళ్ళకి ఈ క్యాండిల్స్ ఉంటాయి కదా, క్యాండిల్ థెరపీ లాగా వాడతారనమాట. క్యాండిల్లో మనకు ఎసెన్షియల్ ఆయిల్స్ అవన్నీ యూస్ చేసి క్యాండిల్స్ చేస్తూ ఉంటే అదొక రకమైన హ్యాపీ ఫీలింగ్ వస్తుంది. అలా కంపెనీస్లో చేసాం మేము. కంపెనీస్ ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. ఒక 50 మెంబర్స్ 100 మెంబర్స్ అలా పెడితే దాన్ని బట్టి అమౌంట్ ఛార్జ్ చేస్తూ ఉంటాం. అన్ని మెటీరియల్స్ తీసుకెళ్ళి వాళ్ళకి నేర్పిస్తూ ఉంటాం అనమాట. కంపెనీ అడ్రస్ అలా అయితే చేసాము.
అలాంటి వర్క్ షాప్ కంపెనీస్ కాకపోయినా ఇప్పుడు పెద్ద గేటెడ్ కమ్యూనిటీలు ఎవరైనా అడిగినా చేస్తారు.
అలా కూడా ఎవరు అడిగినా కానీ చేస్తాము.
Thank you so much Shailaja గారు. నిజానికి ఇన్ఫర్మేషన్ అందరికీ అంతా అర్థం కాకపోయి ఉండొచ్చు, బట్ ఒకసారి రెండుసార్లు చూడండి. మీరు ఏదైనా ఒక స్కిల్ నేర్చుకోవాలి అనుకుంటే దీంట్లో నుంచి మీకు నచ్చిన దాన్ని ఒక్కసారి ట్రై చేయండి. తన దగ్గర నిజంగా చెప్తున్నా, మార్కెట్ కంటే 80% తక్కువ ఛార్జే ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you Shailaja గారు, ఆల్ the very best. చూసే వాళ్ళు కూడా ఏదో ఒక స్కిల్ నేర్చుకోండి. Thank you for watching.